సార్, ఇటీవల కాలంలో ప్రవీణ్ పగడాల విషయంలో మీరు ఎటువంటి వార్తలు రావట్లేదు మీ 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 దగ్గర నుంచి, దానికి కారణం ఏంటంటారు?
ప్రవీణ్ని ప్రవీణ్ పగడాల విషయంలో గవర్నమెంట్ మీద నేను పోరాటం చేస్తా ఉన్నాను. అలాగే గవర్నమెంట్ సంస్థ అయినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా నేను పోరాటం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయంలో మనందరికీ తెలుసు, వాళ్ళు చేసినటువంటి ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉందో అది తప్పు. నేను అందు గురించే ఒక ఇన్వెస్టిగేషన్ ఒక సిట్టింగ్ జడ్జితో ఇన్వెస్టిగేషన్ చేయించాలని, అదే రకంగా రీపోస్ట్ మార్టం చేయించాలని, రీఇన్వెస్టిగేషన్ రీపోస్ట్ మార్టం చేయించాలని అనేది మొదటి నుంచి నా నినాదం. దానివల్లే నిజమన్నది బయటకు వస్తుంది. ఎందుకంటే ఇది చాలా హై ప్రొఫైల్ మర్డర్ కాబట్టి. ఎందువల్లంటే ప్రవీణ్ పగడాలను చూసిన తర్వాత అడ్డంగా ఇలా నరికేశారు ముఖం మీద. అది చూసిన ప్రతి ఓడు అందరూ చెప్పడం వల్లే ఇది పబ్లిక్. మొన్న నేను ఒక టెన్ రూపీస్ చెప్పున కట్టమని చెప్పి నేను అడిగినప్పుడు not only Christians, Hindus అందరూ కూడా వచ్చారు. సో that అస్సలు మనకి దాంట్లో ఎటువంటి సమస్య లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది సెప్టెంబర్లో వస్తుంది ఈ కేసు. నేను ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమైనా హైకోర్టులో మరి మన కేసు వినడానికి ఐదు లక్షలు ఏదైతే కట్టమన్నారో కట్టేయడం జరిగింది. సెప్టెంబర్లో ఈ కేసు వస్తుంది. ఈ ఈ కేసు గురించి I'm waiting. And second one ఏంటంటే, మనం ప్రవీణ్ పగడాల విషయంలో మీటింగ్ పెట్టాలనుకున్నాం. మీటింగ్ని వాళ్ళు కోర్టు చెప్పినా కానీ పోలీసు వాళ్ళు ఇవ్వలేదు. దాని గురించి కంటెంప్ట్ కోర్టు వేసాం. ఈ కంటెంప్ట్ కోర్టు అన్నది బహుశా వరుసగా సెలవులు రావడం వల్ల రేపు కానీ ఎల్లుండి కానీ ఫైల్ అవుతుంది. సో that ప్రవీణ్ పగడాల విషయంలో హర్ష కుమార్ అన్నవాడి మీద ఎవడూ ప్రెషర్ చేయలేడు. హర్ష కుమార్ అన్నవాడు ఆ విషయాన్ని వదిలిపెట్టడు ఎట్టి పరిస్థితుల్లో. సో that నేను ఆ విషయాన్ని కట్టుబడి ఉన్నాను, హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉంటాను.
జరిగిన పులివెందుల ఉప ఎన్నికల మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఈవేళ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాయి, యాజ్ it is. ఇప్పుడు ఏ పక్షం అధికారంలో ఉంటుందో తీర్పు ఆ పక్షం వైపు వస్తుంది. పులివే పులివెందుల ఒంటిమిట్టాకి పెద్ద ఏముంది, అది టీడీపీ అధికారంలో ఉంది, ఆటోమేటిక్గా టీడీపీ ఫేవర్గా వస్తాయి. దాంట్లో పెద్దగా గింజుకుని చచ్చిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఛానల్స్ తగ్గించుకుపోతున్నాయి కానీ ఐదర్ ఎంత వచ్చింది పర్సంటేజ్ అన్నది పక్కన పెడితే, ఎంత ఓట్లు వచ్చినాయి అన్న పక్కన పెడితే, ఏ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఉప ఎన్నిక ఆ పార్టీ నెగ్గుతుంది. It's it's very obvious.
Sir, నిన్న జరిగిన ఉప ఎన్నికల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానివల్ల మీరు ఏ విధంగా తీసుకుంటారు?
ఇన్నాళ్ళకి జగన్ నోరు తెరిచాడు ఎలక్షన్ గురించి. ఆయన అన్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో పన్నెండు పర్సెంట్ పన్నెండు పాయింట్ ఫైవ్ పర్సెంట్ శాతం ఓట్లు ఎక్కువ వచ్చినాయి అని. నిజంగా దానివల్ల లాస్ అయిన వాళ్ళు ఎవరు? నువ్వే లాస్ అయ్యావు. దాని గురించి ఎలక్షన్స్ అయ్యి వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ టూ మంత్స్ ఇప్పుడు దాకా ఎవరు మాట్లాడలేని అసక్తుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి. నేను మీకే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి. ఎందువల్లంటే నువ్వు గట్టిగా మాట్లాడితే దాని గురించి నీ బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది, నువ్వు జైల్లో ఉంటావు. అందువల్ల నువ్వు ఈవెన్ నీ ఎలక్షన్లో బీజేపీ నీకు అగెనిస్ట్గా పనిచేసినా కానీ నువ్వు బీజేపీని విమర్శించలేవు, మాట్లాడలేవు. అక్కడ రాహుల్ గాంధీ ప్రతి చోట ఎక్కడ ఎలక్షన్స్లో గోల్మాల్ జరుగుతుంది, ఏ విధంగా ఎలక్షన్ చేస్తుంది బీజేపీ అన్నది సహేతుకంగా ఆయన మొత్తం దేశం అంతా విశ్లేషణ చేస్తామంటుంటే నీ స్టేట్లో నీ ఎలక్షన్ గురించి రాహుల్ గాంధీ మాట్లాడాలి అని అంటున్నావు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు వెళ్ళి రాహుల్ గాంధీని వెళ్ళి కలిసి నా రాష్ట్రంలో ఇలా జరిగిందని చెప్పగలిగావా? చెప్పలేదు. కానీ నువ్వు రాహుల్ గాంధీని మాట్లాడుకుంటారు అని మాట్లాడడం నీకు నీ చెత్త సంస్కారానికి నిదర్శనం. రాహుల్ గాంధీ అన్న మనిషి is a fighter. నీకు తెలుసు, నాకు తెలుసు. మనం మీరు ఫస్ట్ టైం, నేను రెండోసారి ఎలక్ట్ అయినప్పుడు ప్రైమ్ మినిస్టర్ అవడం రాహుల్ గాంధీకి రెండు నిమిషాల పని. మీరు లోక్సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఫస్ట్ టైం అయ్యారు, నేను సెకండ్ టైం అయినప్పుడు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవడం అన్నది చాలా చాలా ఈజీ పని. కానీ అప్పుడే ఆయన పదవి తిరస్కరించాడు. సో that ఈ ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి నీకు రాహుల్ గాంధీ గురించి మాట్లాడే అర్హత కానీ ఏమీ లేవు. అసలు రాహుల్ గాంధీ గురించి ఏ విషయంలోనూ కూడా నువ్వు కించపరచడానికి కానీ రాహుల్ గాంధీని ఏ విషయంలోనూ చేయడానికి లేవు. రాహుల్ గాంధీ మొత్తం హోల్ ఇండియాలో, బీహార్లోనే కాదు, మొన్న జరిగిన కర్ణాటకలో, మహారాష్ట్రలో ఏ ఓట్ల సరళి ఎన్ని ఓట్లు ఎక్కువగా, ఇప్పుడు ఏదైనా వంద ఓట్లకి యాభై ఓట్లు లెక్కింపు జరిగిందంటే లెక్కింపు సమయానికి యాభై ఓట్లు పోలింగ్ శాతం అయితే అరవై ఓట్లు చూపెడుతుంది.
ఏది ఈ ఈవీఎంలు, దాని మీద పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇది ఎలాగ సాధ్యం అవుతుంది? అలాగే నువ్వు ఓడిపోయావు కాబట్టి దాని గురించి పోరాటం చేసి వెళ్ళి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి నీకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకో జగన్మోహన్ రెడ్డి, నీకు కూడా సాయం చేస్తాడు ఆయన.